ఐదు వేల రూపాయలు చింతా సత్యనారాయణ రెడ్డి సన్న చింతా భూసిరెడ్డి గారు, సింగనపల్లి గ్రామ, ఆవుకు మండలం, నంద్యాల జిల్లా వారు. ఇరవై వేల రూపాయలు కీర్తిశేషులు సోముల శివారెడ్డి కుమారులు సోముల రామ్మోహన్ రెడ్డి గారు, సోముల రామరెడ్డి గారు, మాజీ పశుపోషకులు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. పదివేల రూపాయలు కాటా శివశంకర్ రెడ్డి గారు, అల్వకొండ వారు. పదవ జతగా పోటీకి విచ్చేశాయి. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, వెంకట నిహారిక గారు, ఆకమల్ల గ్రామ, సంజామల మండలం.
Hi friends, Suresh golden Ongole bulls YouTube channel నా మక్కపల్లి మక్కమల్లి గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా పదవ జత ప్రదర్శనలో ఉందన్న Suresh golden Ongole bulls YouTube channel అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ కాకర్ల నాగజ్యోతి నిహారికారెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. అబ్బా, ఈ యొక్క పొత్తులు ఇట్లనే ఉంటది. ఈ యొక్క కొడితే కుంభస్థలాన్ని కొట్టేటే గొలుసు ఉంటుందో కాడి ఉంటుందో మరి. ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel నా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
కాకర్ల నాగ వీళ్ళు ఎక్కువ వచ్చినారు ఈ ఊరులోని. ఏ మాయ అంటారు దోలేడునా? ఆహా, ఈ చివరి వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఈ మూలలో సరే చెప్పా.
Suresh golden Ongole bulls YouTube channel నా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి.
పది నిమిషాలు కాదు కర్ణాటకలో మాదిరి.
పదవ జతన
అబ్బా, కర్ణాటక పందాలు ఏడు నిమిషాలు పది నిమిషాలే పెట్టేది.
వీడియో తీస్తావా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో
బ్రో
చెప్పమంటారా?
చెప్పు
చెప్పాలా?
చెప్పు.
ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐలప్పైలా.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
చింత చెట్టు ముసిల్లే గాని పులుపు మాత్రం సావలే. తలకాయ మీసాలు మాత్రమే నడిచినది అంతే.
Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! వీరశంకర్ రెడ్డి మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా. అది వచ్చే కట్టి అంతేలే. పులి ఫోన్లో ఉన్నప్పుడు బచ్చయ్య గారు కూడా ఆడుకుంటాడు.
అన్నా అన్నా ఓనా నో మీడియా కొంచెం సైడ్ కూడా తీసుకున్నా. ఏ ఏడు ఐదారు ఛానళ్ళు ఉన్నాయి, అన్నిట్లో లైవ్ వస్తుంది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాడనుకున్నారా లేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడలే, కానీ ఆశ్చర్యపోతాడంతే. కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా?
Mukkamalle గ్రామం సంజామల మండలం అన్న.
వారణాసిలో బతుకుతున్నాడు, సన్యాసం మార్చుకున్నాడు అనుకుంటున్నారా?
పదవ జత ప్రదర్శనలో ఉందన్న.
అదే అదే పౌరుషం. ఆహా!
Suresh golden Ongole bulls YouTube channel support చేసుకోండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకర్ల నాగజ్యోతి నిహారిక గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
Suresh golden Ongole bulls YouTube channel support చేసుకోండి అన్న.
బస్ యా యా కటింగ్ కేక. చెన్నకేశవ స్వామి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకర్ల నాగజ్యోతి నిహారిక గారు ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహాహా! ఏయ్! ఏయ్!
Suresh golden Ongole
six.
Subscribe చేసుకోండి.
ఆహాహా! ఏయ్!
Suresh golden Ongole bulls YouTube channel subscribe చేసుకోండి. మకమల గ్రామం పదవ జత సంజామల మండలం నంద్యాల జిల్లా ఆరుపల్ల విభాగం ప్రదర్శనలో ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానముతో సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి చేత పదమూడు రౌండ్లు తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. నాలుగో స్థానంలో ఉన్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel subscribe చేసుకోండి.
పదకొండు బయలుదేరాలి, పన్నెండు రెడీగా ఉండాలి.
Suresh golden Ongole bulls YouTube channel subscribe చేసుకోండి అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషాలు. ఆహాహాహా.
Suresh golden Ongole bulls YouTube channel అన్న మకమాల సంజామల గ్రామంలో సంజామల మండలంలో పదవ జత ప్రదర్శనలో ఉంది.
ఆహా, ఈ యొక్క కర్రకు కట్టబట్టదు. అబ్బా, ఆహా, వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా, వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేరు. నాలుగు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కాకర్ల నాగజ్యోతి వెంకట నిహారిక గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయే. పైల పైల. ఆహా, సమయం మూడు నిమిషాలు.
ఇస్తారు లేదు, సంచి లూజ్ అయిందని ఇచ్చినాడు, అడిగితే ఇస్తారు లేదు. సంచి లూజ్ అయిందని ఇచ్చినాడు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల పదహైదు అడుగులు లాగాల. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి మూడు అడుగులు లాగాల.
వీడియో తీసుకోను కదా దాన్ని,
ఆహాహాహాహా.
వీడియో తీసుకోండి
కానీ అంటే
వీడియో తీసుకోండి కుట్టినికే. ఓ Suresh gold Ongole bulls YouTube channel అన్న, మకమాల సంజామల మండలం, మకమాల గ్రామం, సంజామల మండలం,
సమయం సై రెండు నిమిషాలు సై.
నంద్యాల జిల్లా. పదో పదో జతలో ఆరుపల్ల విభాగం పదో జత.
ఎక్కడ తిరుపు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న,
పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మక్కమాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా పదవ జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే ఐదో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి మూడు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఆరుపల్ల విభాగంలో పదవ జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషం, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
Hi friends Suresh hi friends Suresh golden Ongole Bulls YouTube channel.
ఆ
ఆరు పళ్ళ వేగం పదో జత.
ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి మూడడుగులు లాగితే నాలుగో స్థానంలో. ఇరవై సెకండ్లు,
ఇరవై సెకండ్లు ఉంది టైం. చూద్దాం, అటు అటు చివరికి వెళ్ళి మూడు అడుగులు లాగుతారు.
పది సెకండ్లు. సమయం పూర్తయినది.
తిరగలేదు. Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకున్నా.
ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ కాకర్ల నాగజ్యోతి వెంకట నిహారిక గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.